నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. చాలామంది యువకులల్లా టీనేజ్ ట్వంటీ ప్లస్ వచ్చిన తర్వాత కాలేజ్ లైఫ్లో వాళ్ళు పక్కోళ్ళను కంపేర్ చేసుకొని ఫీల్ అవుతూ ఉంటారు. పక్కకున్నోడు అందంగా ఉన్నాడను, లేకపోతే తెల్లగా ఉన్నాడను, లేకపోతే సిక్స్ ప్యాక్ మంచి జిమ్ బాడీ అను, లేకపోతే ఆర్థికంగా బలిసినోడను, ఇట్లాంటి చి వాటి గురించి ఊకే ఆలోచించుకొని ఏదైతే వాళ్ళు ఫోకస్ చేయాల్సిన కెరియర్ ఉంటుందో దాని మీద వీటి ప్రభావం పడి ఆ ఫోకస్ తగ్గుతూ ఉంటుంది. ఆ ఫోకస్ తగ్గించుకొని వాళ్ళ గోల్ రీచ్ అయ్యేటోళ్ళు గోల్ మిస్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే మనం పక్కల గురించి ఆలోచించడం బంద్ చేస్తామో అప్పటి నుంచి మన ఎదుగుదల స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడున్న యువత వేరేటోళ్ళ ఫాదర్ కొంచెం సౌండ్ పార్టీ అనుకొని వాళ్ళ కొడుకు అతడు ఒక మంచి ఐఫోన్ గిఫ్ట్, ఏదైనా మంచి బైక్ ఇట్లాంటివి ఏమైనా గిఫ్ట్ చేయగానే వాడు అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాడు, మా నాన్న నాకు ఇది ఇచ్చిండు అది ఇచ్చిండు. అవన్నీ చూసి మనం మన అమ్మ నాన్నలను మేము మా వాళ్ళు మాకేం కొనియలేదని బాధపడతాం. ఒక జమానాలో పిల్లలని చదువుడు కూడా కష్టమవుతుండే. అటువంటిది ఇప్పుడు కాలేజీలో చదివిస్తుర్రు అంటే ఎంత గ్రేట్. అచ్చో మనకంటూ కొంచెం నాలెడ్జ్ చదువు వచ్చిందనుకో, రేపు అమ్మ నాన్న రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకు మన టాలెంట్కు మన చదువుకున్న దానికి ప్రకారం ఏదో పిలిచి ఏదో నౌకరు వస్తుంది, ఆ నౌకరు చేసుకొని దొరబాబు లెక్క బతకచ్చు. కొంచెం పర్సనాలిటీ ఉన్న వ్యక్తితోటి మనం పోలిక చేసుకున్నప్పుడు మన టెన్ బై టెన్ అనుకుందాం. మనం పర్సనాలిటీ లేదు, బక్కగా ఉన్నాం, సరైన డ్రెస్సింగ్ స్టైల్ లేదు, టూ బై ఎయిట్ అనుకుందాం. అదే మనం ఇవన్నీ కనబడేటి అన్ని పక్కకెట్టి ఏదైతే మన టాలెంట్ ఉంటుందో, మనకి ఏ వర్క్ వస్తే ఆ వర్క్, నీకు డ్రైవింగ్ పర్ఫెక్ట్ వచ్చినా, నీకు ఎలక్ట్రీషియన్ పని పర్ఫెక్ట్ వచ్చినా, ప్లంబింగ్ పని పర్ఫెక్ట్ వచ్చినా, వ్యవసాయం పర్ఫెక్ట్ వచ్చినా, నువ్వు ఏదైనా బిజినెస్లో సక్సెస్ అయినా టెన్ బై టెన్ అవుతావు.
నిన్ను ఎదిరించేటోడే ఉన్నాడు. మనం చిన్న చిన్న లాజిక్ మర్చిపోయి పక్కోళ్ళని కంపేర్ చేసుకుంటూ ఉంటా ఉంటాం. ఆ పక్కోళ్ళని కంపేర్ చేసుడు మనం ఎప్పుడైతే బంద్ చేస్తామో, ఇప్పుడు నేనున్నా సార్, నేను ఎయిట్ బై టూ అనుకుందాం, నా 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 పర్సంటేజ్ టూ, టెన్ బై టెన్లో నేను టూ పర్సెంటేజ్. నేను డ్రైవర్గా సక్సెస్ అయినా, అప్పుడు five five by ten by five అయినా, ఓనర్ని అయినా ఒక బండి కొనుక్కొని టెన్ బై ఎయిట్ అయినా, కార్ల బిజినెస్ స్టార్ట్ చేసిన టెన్ బై టెన్ అయినా, మనకంటూ ఒక వ్యవస్థ క్రియేట్ చేసుకున్నా. ఇది మనం సొంతంగా ఎవరి మీద COMPARING లేకుండా, ఎవలను ఆలోచించకుండా చేసుకున్న మన టాలెంట్ ఇది. మనకు ఒక వర్క్ దొరికింది, దాన్ని జనగ పట్టి పట్టినట్టు పట్టినాం, విడిచిపెట్టలే. సరే, స్టార్టింగ్లో చాలా ఎదురు దెబ్బలు తగిలినాయి, నష్టపోయినాం. వర్షాకాలం ఢిల్లీ నుంచి పద్నాలుగులో వచ్చేటప్పుడు ఒక బండి కంప్లీట్గా వాటర్లో మునిగింది. బాగా లక్ష లక్ష యాభై దాకా నష్టం జరిగింది రిపేర్. అయినా వెనుకడుగు వేయలే, పట్టినామంటే ఇడిచిపెట్టలేక. స్టూడెంట్స్ ఏం చేస్తారంటే, చదువుకునే పిల్లల ఆలోచన, కాలేజ్కి పోయేటప్పుడు వాళ్ళకన్నా బైక్ ఉంటే ఆ బైక్ షేర్ చేసుకుందాం అనుకుంటారు. మీరు ఎవరికన్నా బైక్ ఉంటే మీరు ఆ బైక్ షేర్ చేసుకుంటారు కదా, ఆ బైక్ తెచ్చే పిల్లాడు కూడా మీ లెక్కనే షేరింగ్ అనుకునే మీరు బండి ఎక్కాలి. ఎందుకంటే ఆ పిల్లాడు కష్టార్జితంతో కొన్న బైక్ కాదు, ఆయన కూడా టెన్ బై టూయే. ఎప్పుడైతే ఆయన టెన్ బై టెన్ బండి సొంతంగా కొనుక్కుంటాడో ఆయనకు అప్పుడు టెన్ బై టెన్ వస్తుంది. మీరు ఆ బండిలో కూర్చున్నారు కాబట్టి మీరు కూడా టెన్ బై టూయే. ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఆయనకు ఆ బైకు? వాళ్ళ అమ్మ నాన్న కష్టపడి సంపాదించి ఆయన ఒక బైక్ కొనిచ్చారు, గంతే. ఈయన కష్టార్జితంతో కొన్న బైక్ కాదు అది. మీరు దాన్ని మీ ఫ్యామిలీ మీదకి డైవర్ట్ అయ్యే ఆలోచన మైండ్లోకి వెళ్ళి తీసేయరు ఫస్ట్. ఎప్పుడైతే మనం మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద, ఎప్పుడైతే మన చదువు మీద ఎక్కువ ఫోకస్ చేస్తామో, ఆ బైక్ కాదు దాని తాత కొనచ్చు. దాని తాత చదువు అనేది అబ్బిందనుకో మామూలుగా ఉండదు జీవితం. అబ్బలే అబ్బలేని వాళ్ళు ఇట్లా ఏదైనా పర్సనల్గా ఏదైనా బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు. కానీ అబ్బినోళ్ళు చిన్న హోంగార్డ్ నౌకరు వచ్చినా చాలు, జాబ్ అది మనకంటూ సెక్యూరిటీ ఉంటుంది. జాబ్ ఇదా కదా కాదు, ఏదైనా పర్లేదు, అటెండర్ జాబ్ అయినా పర్లేదు. మీరు ఏదైనా పెళ్లి సంబంధం కాడికోర్రి, వాళ్ళని అమ్మాయిని అడుగుర్రి, మీకు ఎంత భూమి జాగు ఉందని అడుగుతలేరు, పిల్లగాడు ఏం చేస్తారని అడుగుతారు. ఒకప్పుడు ఆస్తులు ఎంత ఉంటుండే అని అడుగుదురు, ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తారని అడుగుతారు. అవి అది డిఫరెన్స్. అందుకే చదువుకున్న యువత, వాడు పల్సర్ కొన్నాడు, వీడు బుల్లెట్ కొన్నాడు, వాడు ఐఫోన్ కొన్నాడు, వీడు ఈ ఫోన్ కొన్నాడు కాదు, అవన్నీ పక్కకెట్టు. రెండు వేల ఐదుల్లో ఆరుల్లో నోకియా వాడు డబల్ సిక్స్ డబల్ జీరో అని ఒక ఫోన్ లాంచ్ చేసిండు. అది ఇండియాలో దొరకలే. చాలామంది పోలీస్ ఆఫీసర్లు బయట బయట దేశాలకు వెళ్ళి తెప్పించుకుందరు. మేము అప్పుడు ఎయిర్పోర్ట్ కిరాయిలు బాగా కొడదాం. అయితే దుబాయ్ నుంచి ఒక ఫ్రెండ్ వస్తే నేను పికప్కి అయినా ఇద్దరు ముగ్గురు కలిసి ఒకటే బండి మాట్లాడుకుంటే ఎక్కించుకొని రాగా సిద్దిపేట అక్కడ ఆగి టిఫిన్ చేద్దాం. అయితే అక్కడ ఆగినప్పుడు ఐఫోన్ ఇది ఏదైతే double six double zero phone ఉందో ఆయన చేతులు ఉంది, ఆయన తీసి మాకు చూపెడితే మేము చూడంగా ఆ దాబాలో ఎంతమంది తినడానికి వచ్చిర్రో వాళ్ళందరూ ఆ ఫోన్ చూసిర్రు. అబ్బా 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 డబల్ సిక్స్ డబల్ జీరో అన్నట్టు గుడ్డు ఆకారంలో ఉంటుంది నోకియా కంపెనీ. ఇప్పుడు ఐఫోన్ సిక్స్టీన్ ఇంకా దాని తర్వాత అప్డేట్ వర్షన్ కొన్నా ఎవడు చూస్తలేడు. అవు అది మనిషి ఏం చూస్తుండు, నువ్వేం చేస్తావు, నీ దగ్గర ఏముంది కాదు, నువ్వేం చేస్తావు, అవి అది చూస్తుండు. మీరు కూడా అదే చూడాలి. వాడు బస్సు కొన్నాడు, వీడు లారీ కొన్నాడు కాదు, మీరు ఏం చేస్తుర్రు. నిన్న ఉత్తరాఖండ్లో అంత పెద్ద సంఘటన జరిగింది. నీ పని నువ్వు బ్రతికుంటే నీ పని నీతోటి ఉంటుంది. నీ బంగ్లాలు, నీ కార్లు, బీర్లు అన్నీ వీకినాయి. కానీ నీకైనా జాబ్ ఉంటే నీ జాబ్ ఎటుపోదు. నువ్వు ఉన్నంతకాలం నీ జాబ్ ఉంటుంది, నువ్వు ఆ జాబ్ చేసుకొని బతకచ్చు. ఇది పిల్లలకు కాలేజీలల్లో మనం చెప్పాల్సింది. పలానా రమేష్ గారు ఫార్చునర్లో తిరుగుతుండు, ఏమన్నా నేను కూడా ఫార్చునర్లో తిరిగా తిరుగు, టైం వస్తుంది నీకు కూడా. ఫార్చునర్ వచ్చి నీ ఇంటి ముంగట ఆగుతుంది. నువ్వు గ్రూప్ వన్ ఆఫీసర్ అయితే ఫార్చునర్ వచ్చి నీ ఇంటి ముంగట ఆగుతుంది, సార్ ప్లీజ్ ఎక్కండి అని నీకు డోర్ తీస్తాడు, కూర్చోబెడతాడు, డోర్ వేస్తాడు, నీకు డ్రైవర్ ఉంటాడు, నీ వెనకాల పిఏ ఉంటాడు. ఇవన్నీ నీకు నువ్వు చదువుతోటి నీకు వస్తాయి. రమేష్ గారికి చదువుతోటి రాలేవి. వీడేం చేసిండంటే నైంటీ సెవెన్ నుంచి రోడ్ల మీద పిచ్చోని లెక్క తిరిగిండు. ఈ కారు మీద, ఆ జీప్ మీద, ఆ లారీ మీద, ఈ క్యాంటర్ మీద. క్లీనర్ చేసినా నేను. నాకు ఫిసా ఉండే, మోటార్ ఫీల్డ్ అంటే డ్రైవింగ్ అంటే పిచ్చి ఉండే, అందుకే ఇండియా మొత్తం తిరిగిన. నేను ఓన్ రాష్ట్రమే లేదు. నాకు చదువు అబ్బలేదు. మా అమ్మ నాన్నకు ట్రై చేసిర్రు, మా దోస్తులు ట్రై చేసిర్రు, నాకు కుదరలేదు. అది నా బుర్రకి ఎక్కదు. తొమ్మిదో తరగతి దాకా ఎక్కింది, పదో తరగతికి రాగానే సైతాన్ కూర్చుంది, కథం బంద్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక రోడ్ల మీదే తిరుగుతుంది. ఇంకా భగవంతుడు ఏ రోజు పోలీస్ స్టాప్ పెడతాడో ఆ రోజు దాకా తిరుగుతా. నా కుటుంబం ఎవలను చేయాసి, నా కుటుంబం మొత్తం, నా అన్నదమ్ములు, మా అమ్మ నాన్న, నా భార్య పిల్లలు, ఎవరిని కూడా చేయాసి దేయి అన అడగద్దు అని నా టార్గెట్. అంత సంపాదిస్తా కలాస్. రేపు మనం ఉన్నా లేకున్నా వాళ్ళ బతకాలు ప్రశాంతంగా బతుకుతారు, నో ప్రాబ్లం. ఇదే జిందగీ, ఇంతకు మించి ఏముంటుంది సార్.
COMPARING అనేది ఎప్పుడైతే మర్చిపోతామో అప్పటి నుంచి మనం సక్సెస్ అవుతాం. COMPARING పెట్టుకుంటే మాత్రం సక్సెస్ అవ్వడం బాగా కష్టం. నేను అందుకే చాలా వీడియోలలో ఇక్కడికి మనకు తెలిసిన వాళ్ళకి కూడా అదే చెప్తా, పిల్లలు ఇలా చదువుకునేటోళ్ళు మీరు ఫస్ట్ మీ కెరియర్ మంచిగా ఉండాలి, లైఫ్లో మీరు ఒక స్టేజ్లో ఉండాలంటే టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఎట్లా ఉండాలో అట్లుంటారు. ఇప్పటి నుంచి గిట్ట మీరు మనసు పెట్టి మీ చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టి ట్రై చేస్తే ఎటువంటి జాబ్ కొడతారంటే మీరు అనుకోరు, అబ్బా నాకు ఇటువంటి జాబ్ వస్తుంది. ఆ మధ్యలో మొన్న ఒక సినిమా వచ్చింది, ఒక ఇంటర్మీడియట్ ఫెయిల్ నకలు కొట్టి దొరుకుతాడు, ఐపీఎస్ కొడతాడు, గరీబోళ్ళు పాపం. అది ఒరిజినల్ స్టోరీ, సినిమా తీసారు దాన్ని, కావాలంటే మీరు చూడరు. అట్లా ఉంటుంది జీవితం. చిన్న చిన్న విషయాలకి ఓ సబ్జెక్ట్ వీక్తే వీక్ అని మళ్ళా రాయి, పది సబ్జెక్టులు అని మళ్ళా రాయి, ఏమైంది? ఎప్పుడన్నా ఒకటి పోయిందంటే దానికి బెటర్ ఇంకోటి మనకు దొరుకుతుంది అని అనుకోవాలి, అంతే. ఇది పోయింది కదా ఇక నా జీవితం అయిపోయింది అనుకుంటే మాత్రం ఇంచు కూడా ముందు కదలలేము. ఇంకోళ్ళతోటి కంపేర్ చేసుకుంటే జీవితంలో పైకి రాము. మనల్ని మన కష్టాన్ని నమ్ముకోర్రి, లక్ అనేది మన కాళ్ళకాడికి వచ్చి నిలబడుతుంది. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.